సంగారెడ్డి జిల్లాలోని భోయిర్ మండలం బడంపేట గ్రామానికి చెందినటువంటి బేగర్ నరసింహ అనేటటువంటి అతన్ని అతని కొడుకు కులాంతర వివాహం చేసుకున్నాడనేటటువంటి సాకుతోని గ్రామంలోని కొంతమంది కుల దురహంకారులు నరసింహని అత్యంత కిరాతకంగా కొట్టి ఈరోజు చనిపోయేటట్టుగా చేసినటువంటి వాళ్ళందరినీ గ్రామంలో ఎవరైతే ఈ కారణమైన హత్య, నరసింహులు చనిపోవడానికి కారణమైనటువంటి పెత్తందారులందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఈరోజు KVPS, అంబేద్కర్ సంఘాలు, అట్లనే అన్ని కుల సంఘాల తరఫున ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటి ఘటన. ఈరోజు సమాజంలో ఈరోజు కులం లేదనేటటువంటి వాళ్లకు ఈ ఘటనే కనువిప్పి జరిగేటటువంటి పరిస్థితిలో ఉంది. ఈ ఘటన ఈరోజు 1వ తేదీ నాడు కులాంతర వివాహం ప్రేమించి పెళ్లి చేసుకొని కులాంతరం వివాహం చేసుకున్నాను అనేటటువంటి సాకుతోని 18వ తేదీ నాడు గ్రామంలో లైట్లను బంద్ చేసి గ్రామం ఊరి చివరన తీసుకొని వచ్చి ఆ నరసింహ అనేటటువంటి ఆయన్ను అత్యంత కిరాతకంగా కొట్టి చెరుకట్ట మీద పడేసిపోతే తెల్లారి వరకు కూడా అట్లనే ఈరోజు సజీవంగానే శవమై ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చివరికి ఆ నరసింహను తీసుకొని పోయి ఇక్కడ సంగారెడ్డి హాస్పిటల్ తీసుకొస్తే ఇక్కడ పట్టకపోతే ఉస్మానియా హాస్పిటల్ పోతే 26వ తేదీ నాడు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. 19వ తేదీ నాడు కొట్టిందని చెప్పేసి, ఈ రకంగా కొట్టిందని చెప్పేసి చెరుకు కట్ట మీద పడేసిరని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇస్తే 26వ తేదీ వరకు చనిపోయేంత వరకు కూడా పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా కదలిక లేవంటే దళితుల పట్ల ఈరోజు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా ఈరోజు ముక్కుమ్మడిగా ఈరోజు ఒక 10 మంది దాకా కలిసి ఆ నరసింహుల్ని అత్యంత కిరాతకంగా కొడితే కేవలం ముగ్గురు మాత్రం మీద SC ST atrocity case పెట్టి, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ముగ్గురు మాత్రమే అరెస్ట్ చేసి కీలకమైనటువంటి వాళ్ళు ఎవరైతున్నారో ఆ ఈ మొత్తం ఈ ఘటనకు కీలకంగా వ్యవహరించినటువంటి సూత్రధారు ఎవరైతున్నారో పట్లోల దయానందు, మరొక 5 మందిని వాళ్ళని వదిలిపెట్టేటటువంటి కేసు నుంచి పక్కకు నెట్టేటటువంటి ప్రయత్నం ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. అందుకే మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు ఎవరైతే నరసింహులు హత్యకు కారకులైనటువంటి సూత్రధారైనటువంటి పట్లోల దయానంద్ని అరెస్ట్ చేయాలి, మరొక 5 మంది ఎవరైతున్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో తప్పకుండా జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ ఘటన మొత్తం ఈరోజు పెత్తందారులు హత్య చేసిరంటే పోలీసుల యొక్క నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది, రెవెన్యూ అధికారుల యొక్క నిర్లక్ష్యం కనిపిస్తూ ఉంది. ఈ హత్య ఈరోజు ప్రభుత్వ హత్యగానే ఈరోజు చూడవలసినటువంటి పరిస్థితి బాధ్యత కనిపిస్తూ ఉంది. రాష్ట్రంలో దళితుల మీద పెద్ద ఎత్తున వివక్షత దాడులు రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వాలు మారినా దళితుల మీద దాడులు ఆగట్లేదు. సిద్దిపేటలో నిన్ననే